ప్రస్తుతం Lokesh kanakaraju గారు వచ్చేసి రజనీకాంత్ గారితో కూలీ మూవీతో బిజీగా ఉన్నారు. ఈ మూవీ అయితే ఈ నెల ఆగస్టు 14 అయితే గ్రాండ్ గా అయితే రిలీజ్ చేయబోతున్నారు అన్న విషయం తెలిసిందే. అయితే ఈ మూవీ తర్వాత Lokesh kanakaraju గారు వచ్చేసి Karthi గారితో Khaidi 2 మూవీ అయితే తెరకెక్కించబోతున్నారు. ఖైదీ మూవీకి సీక్వెల్ గా అయితే ఈ Khaidi Movie అయితే రాబోతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం అయితే ఈ మూవీ అయితే భారీ అంచనాలే ఉన్నాయని చెప్పొచ్చు. అయితే తాజాగా Lokesh kanakaraju గారు ఇంటర్వ్యూలో ఈ మూవీకి సంబంధించి కొన్ని Interesting Update అయితే ఇవ్వడం జరిగింది. అయితే కూలీ మూవీ విడుదలైన వెంటనే అయితే ఖైదీ 2కి సంబంధించిన షూటింగ్ అయితే స్టార్ట్ చేస్తారట. ఇంకా ఈ Khaidi 2 మూవీ వచ్చేసి లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగమని చెప్పడం జరిగింది. ఈ మూవీకి సంబంధించి 35 పేజీల స్టోరీని అయితే తను రాశాడట. ఇంకా స్టోరీ వచ్చేసి అయితే చాలా బాగా వచ్చిందని తానైతే చెప్పడం జరిగింది. ఇంకా Khaidi 2 మూవీ గురించి మాట్లాడుతూ Khaidi 2 మూవీలో ఢిల్లీ 10 సంవత్సరాల జైలు జీవితానికి ముందు అసలు ఏం జరిగిందని అయితే ఈ మూవీలో అయితే చూపించబోతున్నట్టు తానైతే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు Lokesh kanakaraju గారి మాటలు విన్న ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషిలో ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ న్యూస్ వచ్చేసి సోషల్ మీడియాలో అయితే వైరల్ గా మారింది.